షక్సాగమ్ మా దేశంలో భాగమని వెల్లడించిన చైనా, తీవ్రంగా ఖండించిన భారత్. వివాదాస్పద షక్సాగమ్ వ్యాలీ అంతా మా దేశంలో భాగమని చైనా మరోసారి అక్కసు వెలగక్కింది. అక్కడ తాము చేపడుతున్న అభివృద్ధి పనులకు అభివృద్ధి ప్రాజెక్టులను భారత్ తప్పుపట్టడానికి అవకాశం లేదని చైనా చెప్పింది. షక్సాగమ్ వ్యాలీ ప్రాంతంలో చైనా చేపట్టిన అభివృ అభివృద్ధి పనులపై ఈ నెల తొమ్మిదిన భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ, పాకిస్తాన్ చైనా పంతొమ్మిది వందల అరవై మూడు నాటి సరిహద్దు ఒప్పందాన్ని మేము ఎప్పటికీ గుర్తించబోమని, దీనిపై మా నిర్ణయం మారదు, షక్సగామ్ వ్యాలీ మా దేశంలో అంతర్భాగమనేసి భారత్ తేల్చి చెప్పింది. దీనిపై చైనా విదేశాంగ మంత్రిని అక్కడ మీడియా ప్రశ్నించగా, రెండు దేశాల మధ్య సరిహద్దును నిర్దేశించుకుంటూ చైనా పాకిస్తాన్లో పంతొమ్మిది వందల అరవై అరవై మూడు నాటి సరిహద్దు ఒప్పందం చేసుకున్నాయి. భారత్ తమదని పేర్కొంటున్న ప్రాంతం మా దేశంలో భాగమే, అక్కడ మేము చేపడుతున్న అభివృద్ధి పనులపై ఆ దేశం అభ్యంతరం చెప్పడానికి అవకాశం లేదని చైనా విదేశాంగ అధికార ప్రతినిధి వెల్లడించారు. అయితే దీనిపై భారత్ మళ్ళీ ఆగ్రహం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. షక్సాగామ్ వ్యాలీ భారత్లో అంతర్భాగమేననేసి తేల్చి చెప్పింది. దీనిపై దీనిపై ఎలాంటి వివాదం లేదు, దీని భారత్లో అంతర్భాగమే. బా చైనా పాకిస్తాన్ పంతొమ్మిది వందల అరవై మూడు నాటి సరిహద్దు ఒప్పందం భారత్ ఆమోదించలేదు, భారత్ ఒప్పుకోలేదని, దానిలో మా నిర్ణయం మారదని భారత్ స్పష్టం చేసింది.